నిన్న జనవరి 3 సావిత్రిబాయి పూలే జన్మదినం. సావిత్రిబాయి పూలే కోసం మరి ఆవిడ కోసం ఒక ప్రత్యేక వీడియో చేయాలనుకున్నాను, నిన్న కుదరలేదు, ఈరోజు చేస్తున్నాను. సావిత్రిబాయి పూలే కోసం మరి ఎంత చెప్పుకున్నా తక్కువే. భారతదేశంలో మహిళా సాధికారతకు మరి ప్రారంభించింది ఆవిడే. మొట్టమొదటి మహిళా టీచర్ కూడా సావిత్రిబాయి పూలే. మన సెప్టెంబర్ 5 మరి టీచర్స్ డే జరుపుకుంటాం, కానీ యాక్చువల్గా జనవరి 3 జరుపుకోవాలి. జనవరి 3 సావిత్రిబాయి పూలే జన్మదినాన్నే భారతదేశంలో టీచర్స్ డే జరపాలి. కానీ మరి సెప్టెంబర్ 5 జరుపుకుంటారు. సర్వేపల్లి రాధాకృష్ణ గారు మరి ఆయన టీచర్స్కి ఏం చేశాడో నాకైతే తెలియదు, కానీ ఆయన కొడుకు ఒక బుక్ రాశాడు. ఆ బుక్లో వాళ్ళ తల్లిగారు సర్వేపల్లి రాధాకృష్ణ గారి భార్యను చదువుకోవడానికి ఆయన ఆటంక పెట్టాడట, చదువుకోకూడదు నువ్వు అని. సాక్షాత్తు ఆయన కొడుకే ఆయన ఆత్మకథలో రాసుకున్నాడు. మరి అలా ఉంటాయి భారతదేశంలో ఎవరికి ఏ ప్రయారిటీ ఇవ్వాలంటే దాని వెనకాల కులం అనేది ప్రముఖ పాత్ర పోషిస్తుంది. సావిత్రిబాయి పూలే కోసం ఎంత చెప్పాలన్నా అది తక్కువ అవుతుంది. ఆమె 1831లో మహారాష్ట్రలోని సతారా జిల్లాలోని నయా గ్రామంలో, నయాగావ్ అనే గ్రామంలో జన్మించారు ఆవిడ. ఆవిడకి 9 ఏళ్ల వయసులోనే మహాత్మా జ్యోతిరావు పూలే గారితో మరి వివాహం జరిగింది, బాల్య వివాహం. మరి 1847లో ఆవిడ టీచర్గా ట్రైనింగ్ అయ్యారు. 1848లో మొట్టమొదటిసారిగా మరి పూలే గారితో కలిసి పూణేలోని తాత్యా సాహెబ్ అనే ఒక బ్రాహ్మణుడి ఇంట్లో ఒక స్కూల్ పెట్టారు వాళ్ళు బాలికల కోసం. మరి శూద్ర బాలికలు, అంటరాని వారు చదువుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఒక స్కూల్స్ వారు స్టార్ట్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఆవిడ అనేక దురాచారాలను, సాంఘిక దురాచారాలను కూడా ఎదిరించడం జరిగింది. ఈ స్కూల్స్లో అంటరాని వాళ్ళకి స్కూల్ చెప్పేది ఆవిడ. స్కూల్కి వెళ్ళేటప్పుడు ఆవిడ్ని అవమానించేవారు అక్కడ ఉండేటువంటి పండితులందరూ కూడా, అగ్రహారాలో ఉండే పండితులందరూ కూడా ఆవిడ్ని అవమానించేవారు. ఆవిడ మీద పేడ నీళ్ళు వేసారు, రాళ్ళిచ్చి కొట్టారు. నువ్వు మహిళలకు చదువు చెప్తావా, అంటరాని స్త్రీలకు చదువు చెప్తావా అని అవహేళన చేస్తూ మరి ఆవిడ్ని రాళ్ళు ఇచ్చి కొట్టిన పరిస్థితి, పేడ నీళ్ళు వేసిన పరిస్థితి. ఒక రోజు ఆవిడ ఒక చీర ఎక్స్ట్రా పట్టుకెళ్ళి ఎవరన్నా అలాంటివి చేస్తూ ఉంటే పాపం ఆ చీర అక్కడ మార్చుకుని వాళ్ళకి చదువు చెప్పి వాళ్ళని ప్రయోజనం చేసింది. భారతదేశంలో మనుధర్మశాస్త్రం అనధికార రాజ్యాంగంగా ఉండేది అప్పట్లో. బ్రిటిష్ వారు ఉన్నప్పటికీ కూడా సాంఘిక దురాచారాలు అనేవి సమాజంలో ఎంతో ఎక్కువ ఉండేవి. మరి ఆనాటి పరిస్థితుల్లో మరి సావిత్రిబాయి పూలే గారు మహిళలు చదువుకోవాలి, ముఖ్యంగా శూద్ర మహిళలు చదువుకోవాలి, అదేవిధంగా అంటరాని మహిళలు చదువుకోవాలి, వారు ప్రయోజనం అవ్వాలని వాళ్ళకి స్కూల్ పెట్టి వాళ్ళని చైతన్యం నింపినటువంటి మహావనిత, ధీరవనిత, ధీరశాలి సావిత్రిబాయి పూలే గారు. పూలే గారు మరి ఆయన స్థాపించినటువంటి 1873లో సత్యశోధక సమాజ్లో ఆవిడ పనిచేశారు. సాంఘిక దురాచారాల మీద, అంటరానితనం మీద అలుపెరగని పోరాటం చేశారు వారు. భారతదేశంలో మహిళలు చదువుకోకూడదు, వారు వంటింటికే పరిమితం కావాలి, వారి యొక్క పాత్ర కేవలం నామమాత్రమైంది సమాజంలో అన్నప్పుడు, వారు సమాజంలో సగభాగం, సమాజంలో వారి యొక్క పాత్ర గణనీయంగా ఉండాలని భారతదేశంలో గుర్తించినటువంటి మొట్టమొదటి వారు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు. మరి వారు చేసినటువంటి సేవ అమోఘమైనటువంటిది. మహారాష్ట్రలో దగ్గర దగ్గర 50 పాఠశాలలు వాళ్ళు స్థాపించారు ఆ రోజుల్లోనే. అప్పుడే మిషనరీ స్కూల్స్ భారతదేశంలో అక్కడక్కడ ఉన్నాయి. కానీ ఆ రోజే విద్య అందించాలన్నటువంటి సదుద్దేశంతో మరి వారు అనేక పాఠశాలలు స్థాపించి మరి బడుగు బలహీన వర్గాలైనటువంటి మహిళలకి వారు విద్య నేర్పించినటువంటి గొప్ప ఘనత సావిత్రిబాయి పూలే గారిది. మరి సావిత్రిబాయి గారి పూలే యొక్క విశిష్టతను మనం చూసుకున్నప్పుడు ఆవిడ 1897లో ప్లేగు వ్యాధి వచ్చింది. ప్లేగు వ్యాధి వచ్చినప్పుడు దగ్గర దగ్గర 2000 మందికి ఆశ్రయం కల్పించినటువంటి గొప్ప ధీరవనిత సావిత్రిబాయి పూలే గారు. సావిత్రిబాయి పూలేని అందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ఆవిడ ఆనాడే మరి దురాచారాలు ఉన్నటువంటి, సాంఘిక దురాచారాలు ఉన్నటువంటి ఆ సమాజంలోనే వాళ్ళని ఎదిరించి ఆవిడ మహిళలకు మరి హక్కుల కోసం, వారికి చైతన్యం కల్పించడం కోసం ఆమె చేసినటువంటి సేవ అమోఘమైనటువంటి. మరి ఆవిడ్ని ప్రజలందరూ కూడా ఆదర్శం తీసుకోవాలి. అదేవిధంగా ఆ విడో కింద అయినప్పుడు ఆవిడికి గుండు కొట్టించి తెల్లచీర కట్టేవారు ఇదివరకు. ఆమె ఒక అపశుభం, అపశకునం కింద మహిళను చూసేవారు. దానికోసం ఆవిడ పోరాడింది. పునర్వివాహాలు జరిపించాలి, మహిళలు అలాగా చిన్నతనంలోనే విడోస్ కింద ఉండిపోతే అక్కడ వాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి అన్నటువంటి ఉద్దేశంతో మరి పునర్వివాహాలు జరిపించినటువంటి ఘనత కూడా సావిత్రిబాయి పూలేకే చెందుతుంది. అదేవిధంగా మహిళలకు అనేక హక్కుల కోసం కూడా ఆవిడ పోరాటం జరిపినటువంటి చరిత్రలు ఉన్నాయి. అదేవిధంగా వరకట్న దురాచారాన్ని కూడా ఆవిడ వ్యతిరేకించారు. వరకట్నాలు తీసుకోకూడదు, కట్నం ఉంటేనే పిల్లల్ని పెళ్లి చేసుకోవాలన్న దాని మీద కూడా పెద్ద ఎత్తున ఉద్యమం చేసినటువంటి మహాధీరవనిత సావిత్రిబాయి పూలే గారు. మరి ఆవిడ చేసినటువంటి, మరి పూలే గారు 1990లో చనిపోయాడు ఆయన.
1890లో పూలే గారు చనిపోవడంతో మరి సత్యశోధక్ అనేటువంటి ఆ యొక్క ఆర్గనైజేషన్ ఆవిడని సమర్థవంతంగా ఆవిడ పనిచేసింది. పనిచేసి దేశవ్యాప్తంగా కూడా ఎంతో పేరు ప్రఖ్యాతులు మరి తెచ్చుకున్నటువంటి మహామనిషి సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే మరి ఎంత గొప్ప కార్యం చేసినప్పటికీ భారతదేశంలో ఆమె పేరు ఉనికిలోకి రాలేదు. బాబాసాహెబ్ అంబేద్కర్ 1891లో పుట్టాడు ఆయన. అప్పటికే పూలే గారు చనిపోయినప్పటికీ కూడా 1891లో పుట్టి ఆయన మరి చదువుకున్న తర్వాత పూలే నా యొక్క గురువు అని ఆయన ప్రకటించాడు. పూలే ఒక బీసీ కులానికి, మాలీ కులానికి చెందినవాడు పూలే. బీసీలు ఎంతమంది మరి పూలే గారిని గుర్తిస్తున్నారో నాకు తెలియదు, కానీ బీసీలందరికీ ఆదర్శవంతమైన వాడు పూలే మాత్రమే. మరి అటువంటి పూలేని నా గురువు అని ఆయన భావించి పూలే యొక్క ఆలోచనలు, ఆయన యొక్క గ్రంథాలని మరి వెలుగులో తెచ్చినటువంటి ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్. మరి మనం సావిత్రిబాయి పూలేని స్మరించుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఆవిడ చేసినటువంటి సేవ భారతదేశంలో మరి భారతదేశం సరైనటువంటి గుర్తింపు ఇవ్వలేదు. కానీ మరి తెలంగాణ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఆయన సావిత్రిబాయి పూలే జనవరి 3 మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా తెలంగాణ ప్రభుత్వం జరపడం చాలా ఆనందకరమైనటువంటి విషయం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కూడా గుర్తుపెట్టుకోవాలి. బీసీలు బీసీలు అంటారు కదా మీరు, మీ రాజకీయ పార్టీకి వెన్నుముక బీసీలు అంటారు. బీసీలు బ్యాక్ బోన్స్ అని చెప్పుకోవడం కాదు, మీరు పూలే గారిని, పూలే గారి యొక్క భార్య సావిత్రిబాయి పూలే గారిని మీ పక్క రాష్ట్రం అయినటువంటి సాటి తెలుగు రాష్ట్రం తెలంగాణలో ఆమెను ఘనంగా స్మరించుకుంది. మీరేం చేశారు? మీరేం చేశారో మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. అదేవిధంగా సావిత్రిబాయి పూలే 1897 మార్చి 10వ తేదీన ఆమె ప్లేగు వ్యాధితో మరణించడం జరిగింది. ప్లేగు వ్యాధిస్తులకు సేవ చేస్తూ తన దత్తపుత్రుడు బ్రాహ్మణ కులానికి చెందినటువంటి ఒక అనాథను ఆవిడ దత్తత చేసుకుని కొడుకుగా పెంచుకుంది. పూలే దంపతులు ఎంత ఆదర్శవంతు వాళ్ళు. కులం చూసారా వాళ్ళు? మతం చూసారా? కులం మతం చూడలేదు వాళ్ళు. వాళ్ళు ఒక బ్రాహ్మణ అనాథ బిడ్డను వారు దత్తత చేసుకుని ఆ బిడ్డను వాళ్ళు పెంచుకున్నారు వాళ్ళ బిడ్డలుగా. ఎంత గొప్ప ఆదర్శవంతమైనటువంటి సావిత్రిబాయి పూలేని ప్రజలందరూ కూడా ఆదర్శంగా తీసుకోవాలి. ముఖ్యంగా మహిళలందరూ ఆదర్శంగా తీసుకుని ఆమెకి ఘనమైనటువంటి నివాళులు అర్పించవలసినటువంటి వారమై ఉన్నాం. అదేవిధంగా ప్రభుత్వాలు కూడా గుర్తించాలి. భారత ప్రభుత్వం ఆమెను గుర్తించాలి. సర్వేపల్లి రాధాకృష్ణ గారి టీచర్స్ డే యాక్చువల్గా జరుపుకోవాలంటే జనవరి 3 సావిత్రిబాయి పూలే జన్మదినాన్నే టీచర్స్ డేగా పెట్టాలి. మరి మీరేం చేస్తారో, ఏ రకంగా గౌరవిస్తారన్నదే ప్రభుత్వాలు ఆత్మపరిశీలన చేసుకోవాలని కోరుకుంటున్నాను. నమస్కారం.